హాయ్ అండి అందరికీ, ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు అమ్మవారికి ఇష్టమైన పులిహోర చేస్తున్నాను, రెండవ రోజు. దానికోసమని చిక్కటి చింతపండు గుజ్జు తీసుకొని అందులో పచ్చిమిర్చి, కళ్యామాకు, ఉప్పు, పసుపు, జీలకర్ర మెంతుల పొడి, మిరియాల పొడి, నూనె పోసి పులుసు చిక్కగా అయ్యేంత వరకు మరగపెట్టుకోవాలి. మనకు ఎంతైతే రైస్ కావాలో అంత రైస్ కడుక్కొని అందులో మిరియాల పొడి, పసుపు, నూనె, ఉప్పు వేసి ఉడకబెట్టుకోవాలి. ఇలా అన్నంలో మిరియాల పొడి వేయడం వల్ల చాలా టేస్ట్ వస్తుంది అన్నం అయితే. ఒకసారి ఇలా ట్రై చేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. పోపు కోసమని ఆయిల్ ఆయిల్ వేసుకొని అందులో పల్లీలు, శనగపప్పు, కాజు, ఎండుమిర్చి వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. పల్లీలు ఫ్రై అయ్యాక ఎండుమిర్చి వేయాలి లాస్ట్లో. జీలకర్ర, ఆవాలు కూడా వేసుకోవాలి. ఇది ఫ్రై అయ్యాక ముందుగా మనం చిక్కగా చేసుకున్న చింతపండు గుజ్జును వేసి ఒక పావు గంట సేపు నూనెలో అలా ఫ్రై కానివ్వాలి. ఇలా మిరియాల పొడి వేసి చేసుకోవడం వల్ల చాలా టేస్ట్ వస్తుంది, స్పైసీగా కూడా ఉంటుంది పులిహోర అనేది. ఒకసారి ఇలా ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. అండ్ పులుసు చూడ చూసారా ఎంత మంచిగా వచ్చిందో దగ్గరికి. అన్నం కూడా చాలా మంచిగా ఉడికింది, మెత్తగా కాకుండా పుల్లలు పుల్లలుగా సాఫ్ట్గా వచ్చింది. అందులో మనము పోపు చేసుకున్న చింతపండు గుజ్జు వేసి మొత్తం కలిసేదాకా కలుపుకోవాలి. చక్కటి చింతపండు పులిహోర అయితే రెడీ అయింది. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye bye.